పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే. Welcome to Sumantv karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇంతవరకు కరీంనగర్లో కాంగ్రెస్ ఇన్ఛార్జిని ఇంతవరకు కూడా ప్రకటించలేదు. ఆల్రెడీ ఉన్న కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ పై వేటు పడింది. సో ఇప్పటివరకు అయితే కొత్త ఇన్ఛార్జిని ఇంతవరకు ప్రకటించలేడు. సో ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంతవరకు కేటాయించలేదు కరీంనగర్కి. సో ఇటు ఇన్ఛార్జ్ లేరు, ఇటు అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఈరోజు బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా కంప్లైంట్ ఇవ్వడానికి ప్రజావాణికి రావడం జరిగింది కలెక్టరేట్కి. మరి వాళ్ళ మాటల్లో విందాం, మరి ఏమని కంప్లైంట్ ఇస్తున్నారు ఏంటి అనే విషయాలు. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, అఖిల్ పాషా నా పేరు. నేను BC joint action committee Karimnagar తరఫున ఇన్ఛార్జ్గా పనిచేస్తా ఉన్నా. మా టీం సభ్యులతో కలిసి ఈరోజు కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చినాం.
ఏంటి సార్, ఏమని ఫిర్యాదు?
అంటే కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న 3 మండలాలు ఏవైతున్నాయో, 2 మండలాలు, ఒకటి కొత్తపల్లి, కరీంనగర్ రూరల్తో పాటు కరీంనగర్ టౌన్. సో ఈ 3 మండలాలలో ఎక్కడ కూడా మరి పైలట్ ప్రాజెక్టు, ఒక పైలట్ ప్రాజెక్ట్ సంబంధించిన 2 మండలాలలో 2 గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ల తప్ప, ఇందిరమ్మ ఇళ్ళ తప్ప ఇంతవరకు కరీంనగర్ మండల్ కానీ, కరీంనగర్ లోకల్ కానీ, ఆ 2 మండలాలు కానీ ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ల లిస్ట్ ఫైనల్ చేయలేదు. సో అర్హులైన పేద వాళ్ళకి ఇండ్లను కేటాయించలేదని చెప్పేసి మేము తప్పకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా కేటాయించాలని మాత్రం వచ్చినాం. సో ఇది ఏం జరుగుతుంది అంటే ఇక్కడ కాన్స్టిట్యున్సీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేసిన పురుమల్ల శ్రీనివాస్ గారిని తొలగించడం జరిగింది. సో తొలగించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది. సో అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి దొరుకుతలేడా, లేదంటే పోటా పోటీలో ఈ అంతర్గత సమస్యల వల్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మరి ఇక్కడ ఇన్ఛార్జ్ని కేటాయిస్తలేడా అనేది.
వెలిచాల రాజేందర్ రావుని ఇన్ఛార్జిగా ప్రకటించబోతున్నాం అంటూ కూడా చెప్పడం జరుగుతా ఉంది. సో రేపో మాపో ప్రకటిస్తున్నారు అంతే కదా, మరి ఇన్ఛార్జ్ దొరుకుతున్నాడు అయినా ఏంటి?
సో ఇన్ఛార్జ్ దొరుకుతున్నాడు అంటే ఇన్ని రోజుల నుంచి ఎందుకు దొరకలేదు? సో దొరకకపోవడానికి కారణం, ప్రధాన కారణం ఏంది? ఇన్ని రోజులు ప్రజలు ఎడిపోయారు. అసలు 42% రిజర్వేషన్ బీసీలకు కేటాయిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అయినటువంటి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ 42% రిజర్వేషన్ ఆపుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరి ఢిల్లీకి పోయి ధర్నాలు చేసినప్పుడు మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలతోటి పురుడు పోసుకున్న గడ్డ ఇది. సో ఈ గడ్డ పైననే ఇవాళ బీసీని తీసేసి ఓసీని నేను మా ఇన్ఛార్జ్గా పెడతా అంటే ఎట్లయితుంది? సో బీసీల పట్ల మీరు కొట్లాడే ప్రభుత్వం కాబట్టి ఒక బీసీ అభ్యర్థిని మీరు ఇన్ఛార్జ్గా పెట్టండి. సరే, పురుమల్ల శ్రీనివాసు అనేట ఆయన తీసేసిరు, ఇంకో బీసీ అభ్యర్థి దొరుకుతలేడా? మళ్ళీ ఓసీఏ దొరుకుతుండా? అయితే కాంగ్రెస్ పార్టీకి రావు లేకపోతే రెడ్డియే కానీ ఇంకా వేరు బీసీ లేరా? ఎవరు బీసీలు అయితే ఉన్నారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయితే ఉన్నారు కదా మేడం. కాంగ్రెస్ పార్టీలో బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ లీడర్లు లేరా? లేకపోతే కాంగ్రెస్ పార్టీకి దొరకలేరా? మాకు అర్థమైతలేదు. ఇప్పుడు ఉన్న బీసీ ఇన్ఛార్జ్ని తీసేసి ఇంకొక బీసీ ఇన్ఛార్జ్ను పెట్టండి, ఓసీని పెట్టడం ఎంతవరకు కరెక్టు? సో దానిపైన కూడా మేము ఫైట్ చేస్తాము. బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున 100% కరీంనగర్ జిల్లాలో మాత్రం ఖచ్చితంగా ఉద్యమాలు ఖచ్చితంగా చేస్తాం, 100% ముందుంటాం. కానీ ఏది ఏమైనా కూడా కరీంనగర్ యావత్ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్న ఇందిరమ్మ ఇండ్ల ప్రాజెక్ట్ అనేది మరి ఇప్పటి వరకు పక్క పక్క కాన్స్టిట్యున్సీలలో కూడా ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నారు.
సో ఇటు చూసుకుంటే చొప్పదండి కానీ, ఇటు మానకొండూరు కానీ, అటు హుజరాబాద్ కానీ మూడు కాన్స్టిట్యున్సీలలో జరుగుతున్నప్పుడు కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఇందిరమ్మ ఇండ్ల ప్రాజెక్టు ఎందుకు నడుస్తలేదు? సో లిస్ట్ ఇంతవరకు ఎందుకు ఫైనల్ చేయలేదు? ఇంతవరకు ఎవరికి అర్హులైనటువంటి పేదలకు ఇండ్లు ఎందుకు ఇవ్వలేదు ప్రభుత్వం? సో ఈ ఇద్దరు మంత్రుల మధ్యలో జరిగే వాగ్వాదం ఏదైతుందో వాళ్ళ అంతర్గత సమస్యల వల్ల కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు అర్హులైనటువంటి పేదలకు అన్యాయం చేయడం కరెక్ట్ కాదు కదా. సో దీనికి 100% పేదలకు న్యాయం చేయాలి. సో ఇక్కడున్న జిల్లా యంత్రాంగం కలెక్టర్ కానీ కమిషనర్ కానీ వీరు కూడా తప్పకుండా చర్యలు తీసుకోవాలి కదా. సో నాయకులే ఎవరో ఒకరు ఇన్ఛార్జ్ వస్తేనే, నాయకులు ఫైనల్ చేస్తేనే మేము తప్పకుండా ఇండ్లు ఇస్తాము, నాయకులు వచ్చే వరకు ఇండ్లు ఇయ్యము అంటే మరి ఇది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సవరణ ఎంతవరకు అవుతుందో, పంచిరు ఎంతవరకు అయితే పంచిరు అని మిగతా కాన్స్టిట్యున్సీల జిల్లాలలో సో నాయకులు చెప్తేనే పంచిరా? సో కరీంనగర్ కాన్స్టిట్యున్సీని ఎగ్జాంపుల్ తీసుకుంటేనే తెలుస్తుంది కదా, డబుల్ బెడ్రూమ్ అనేది కూడా లీడర్ చెప్పిన వారికే డబుల్ బెడ్రూమ్ వచ్చింది, లీడర్ చెప్పిన వారికే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది తప్ప మరి సొంతంగా ఇచ్చినట్టయితే ఎక్కడ అధికారులు కనిపిస్తలేదు. సో నాయకులు తయారు చేసి పంపించిన లిస్ట్ మీద సిగ్నేచర్ పెట్టడానికి అధికారులు పనిచేస్తున్నారు తప్ప వాళ్ళు ప్రత్యక్షంగా పోయి ఎవరు పేదోళ్ళు, ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు అని మాత్రం చూస్తలేనట్టే కదా. సో ఒకవేళ అట్లా చూస్తున్నట్టే కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో తప్పకుండా ఇండ్లు కేటాయించాలి కదా. సో ఇన్ని రోజులు అవుతుంది, దాదాపు 6 నెలలు అవుతుంది ప్రభుత్వం ప్రకటించి కూడా. సో 6 నెలల నుంచి కొన్ని కాన్స్టిట్యున్సీలలో ఇండ్లు కంప్లీట్ అయినాయి. సో కొన్ని కాన్స్టిట్యున్సీలలో మంత్రులు పోయి ఇండ్లను ఓపెనింగ్ చేస్తున్నారు, గృహ ప్రవేశాలకు అటెండ్ అవుతున్నారు. అలాంటి పరిస్థితులలో కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఇంకా స్టార్ట్ కాకపోవడానికి కారణం ఏంది? ఇంతవరకు ఫైనల్ లిస్ట్ కూడా చేయకపోవడానికి కారణం ఏంది? సో నాయకులు లేరనా, లేకపోతే అధికారులకు చేతగాకనా? అది మా ప్రశ్న.
సో కంప్లైంట్ ఇచ్చారు, ఏమంటున్నారు మరి లోపల?
100% మేము చర్యలు తీసుకుంటా అంటున్నాం, కానీ మాకైతే నమ్మకం లేదు. కరీంనగర్ కలెక్టరేట్లో ఉన్న ప్రజావాణి కార్యక్రమాలు ఎట్లున్నాయంటే మేడం, ఈరోజు మీరు అడిగిరు కాబట్టి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. 100 సార్లు ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చినా కూడా ఈ కంప్లైంట్ కాగితం అనేది మన చెత్త కుప్పలలో చిత్తు కాగితాల్లాగా పాడేయడానికి పనిచేస్తుంది తప్ప ఈ కంప్లైంట్కు ఎలాంటి, ఈ దరఖాస్తులకు ఎలాంటి సమాధానం మాత్రం వస్తలేదు.
మరి ఏం చేయాలనుకుంటున్నారు నెక్స్ట్?
ఒకవేళ వస్తుంది అంటే నా దగ్గర ఎగ్జాంపుల్ ఉంది. 2024 మార్చిలో ఇచ్చిన పిటిషన్కు ఇంతవరకు కూడా దానికి సమాధానం లేదు. అది ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే తిమ్మాపూర్ తహసీల్దార్ ఆఫీస్ 2024లో తిమ్మాపూర్ తహసీల్దార్ ఆఫీసులో ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. కొంతమంది కాలేజీ యాజమాన్యం మొత్తం కబ్జాలు చేస్తున్నారు. ఎస్సీలను ఎస్టీలను వాళ్ళను బెదిరించి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళ కాలేజీలను నిర్మించుకుంటారు. సో ప్రభుత్వ అసైన్డ్ భూములను అసైన్ చేసుకోవడానికి దళితులకు కేటాయించారు ప్రభుత్వం వాళ్ళు. సో అది వాళ్ళు ఒకవేళ చేయకపోతే బ్యాక్ తీసుకోవాలి ప్రభుత్వం అని చెప్పేసి 2024 మార్చిలో మేము పిటిషన్ ఇచ్చినాం. సో ఇంతవరకు ఈ ప్రభుత్వ అధికారులు తహసీల్దార్ కానీ, అక్కడ ఉన్న స్థానిక తిమ్మాపూర్ మండల తహసీల్దార్ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఎంతవరకు చర్యలు తీసుకున్నారు అనేది మాత్రం సమాధానం చెప్పాలి. ప్రజావాణి పిటిషన్లు మేము పనిచేస్తున్నాము, ప్రజావాణి న్యాయం చేస్తున్నాము అని చెప్తే వాళ్ళు ఒకవేళ దీనికి మాత్రం సమాధానం చెప్పాలి.
ఒకవేళ ఇప్పుడు ఏం చర్యలు తీసుకోలేదు, నెక్స్ట్ ఎట్లాంటి చేయడానికి సిద్ధంగా ఉన్నారు మీరు?
ఓకే, 100% చర్యలు తీసుకోకపోతే బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున అర్హులైన పేదలను అందరినీ తీసుకొని ఈ కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అది 100% చేస్తాం. 100% మా టీంను పట్టుకొని ఆ పని చేస్తాం. సో చేయకపోతే వాళ్ళు ఉన్నదే చేయడానికి ప్రజలు రూపాయి రూపాయి పన్ను కట్టి జమ చేసి ప్రభుత్వ అధికారులకు ఇచ్చే జీతం అది. సో ప్రజల దగ్గర నుంచి పన్నులు తీసుకొని మీరు జీతం తీసుకుంటారు, మీ కుటుంబాలను పోషించుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు మీరు న్యాయం చేయవలసిందే. ప్రజలకు మీరు పనిచేయడానికే ఉన్నారు కాబట్టి అధికారులు పనిచేయాలి. లేదంటే మాత్రం ప్రజల తిరుగుబాటు కూడా మొదలవుతుంది కరీంనగర్. సో ఇది.
Thank you, thank you.